హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, బెండకాయలు కొంటాము కదా, అవి కూర వండడానికి టైం ఉండదు. అలా పోతున్నాయి అనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా పప్పు, టమోటో, పచ్చిమిర్చి కుక్కర్లో పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. పప్పు ఉడికించాక ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా వంట అయిపోద్ది. బెండకాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి కూర వండితే టేస్ట్ ఉంటుంది. కానీ వండడానికి టైం లేనప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా సింపుల్గా వంట అయిపోతుంది. బెండకాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కోసుకొని పప్పులో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక్క 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. లేకపోయినా పర్వాలేదు, వెంటనే చింతపండు రసం వేసుకోవచ్చు. చింతపండు నానబెట్టుకొని సైడ్కి పెట్టాను. వీటికి కొంచెం చిన్న చిన్న తొక్కల్లా పడతాయి కదా, అందుకే వేరే గిన్నెలో వేసుకొని నేను అందులో వేస్తున్నాను, డైరెక్ట్గా వేయట్లేదు. కొంచెం వాటర్ పోయమ్మా అంటే మా పాప ఎక్కువ పోసింది, అందుకే కొంచెం ఎక్కువ అయ్యింది. కానీ కొంచెం చిక్కగా చేసుకోండి, అంటే తక్కువగా పోసుకోండి వాటరు, చాలా బాగుంటుంది. ఇది ఇలా పెట్టాక ఒక 5 నిమిషాలు ఉడకాలి, అంటే బెండకాయలు ఉడికేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత ఉప్పు కారం వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలి. కొంచెం ఎక్కువసేపు మరిగితే వీటి టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోయినా పర్వాలేదు, ఒక్క 2 నిమిషాలు మరిగాక మనమేమో తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువసేపు మరిగిస్తాను, ఎందుకంటే వాటి యొక్క ఫ్లేవర్ దిగుతుంది, అందుకని కొంచెం ఎక్కువసేపే మరిగిస్తాను నేనైతే. పిల్లలు పెద్దలు అందరము ఇష్టంగా తింటాము. మేమైతే వెంటనే ఇది ఖాళీ చేసేస్తాము ఈ చారుని, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఐటేటికి ఇదే అంటున్నాను అనుకోకండి. మనకి మార్నింగ్ లేవగానే క్యారేజీలు ఉంటాయి కదా, అప్పుడు ఏం వండాలి అనుకున్నప్పుడు వెంటనే ఇది వండుకోవచ్చు. 5 నిమిషాల వంట కూడా అయిపోతుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది మరిగాక నేను తాలింపు పెట్టే ముందు కొంచెం 2 అప్పడాలు వేపుకున్నాను. నేనైతే అప్పడాలు వేపుకున్నాను, తాలింపు పెట్టే దాంట్లో వేపుకున్నాను. చెయ్యి ఎందుకు అలా పెడుతున్నానంటే నాకు ఏ వంట చేసినా తుల్లిపోద్దండి, ఆయిల్ అనే కాదు ఏదైనా సరే నా మీదకి వచ్చేస్తుంది, అందుకే కొంచెం అలా పెట్టుకున్నాను. అప్పడాలు వేపాక అందులో తాలింపు పెట్టేసుకోవాలి. అయితే తాలింపు పెట్టాను, మీరైతే పెట్టుకోండి ఎలా నచ్చితే అలాగా. తాలింపు పెట్టేటప్పుడు ఏమైందంటే, మేము వేడి నీళ్ళు మరిగిస్తాము తాగడానికి వేసవిలో కూడా. అయితే వేడి నీళ్ళు మరిగించడానికి నీళ్ళు పట్టేటప్పుడు తాలింపు మాడిపోయింది కొంచెం, అందుకే తాలింపు ఎలా పెట్టాలో నేను చూపించలేదు.
సరే ఫ్రెండ్స్, ఉంటానండి. బాయ్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.